అందరికీ నమస్కారం అండి. మరి లాస్ట్ క్లాస్లో కంపెనీ పాలనలో ఆంధ్రదేశము, అందులో భాగంగా ఆధునిక విద్య అనేటువంటి టాపిక్ని మనము పూర్తి చేశాము. ఈ క్లాస్లో కంపెనీ పాలనలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనము చర్చిద్దాం. కంపెనీ పాలనలో ఆంధ్రదేశం అంటే ఆంధ్రదేశంలో కంపెనీ పాలనలో కానీ క్రౌన్ పాలనలో కానీ వారి యొక్క పరిపాలనా విధానాలు, వారి యొక్క విద్యా వ్యవస్థ, వాళ్ళ యొక్క న్యాయ వ్యవస్థ, వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాలను తెలుసుకునే ముందు ఖచ్చితంగా కూడా మనము ఇండియన్ హిస్టరీని రిఫర్ చేయాలి. ఇండియన్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ లేకోకుండా మనం ఆంధ్ర హిస్టరీని చర్చించలేము. ఎందుకంటే భారతదేశంలో బ్రిటిష్ వారు ఏ విధమైనటువంటి విధానాలు అమలు చేశారో అదే విధానాలు యాజ్ it ఈస్గా ఆంధ్ర కూడా వర్తిస్తాయి. అయితే ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమన్నా ఉంటే వాటిని గురించి మనము చర్చించాలన్నమాట. అంటే ఏంటంటే మ్యాక్సిమం దీంట్లోనే మనకి భారతదేశంలో బ్రిటిష్ వారి పాలనలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనము చర్చించిన తర్వాతే ఆంధ్ర ప్రాంతంలో ఈ న్యాయ వ్యవస్థ సేమ్ యాజ్ it ఈస్గా అదే ఉంటుంది. కాకపోతే ఒక 2-3 పాయింట్లు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పాయింట్లు ఏమైనా ఉంటే వాటిని చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే కంపెనీ పాలనలో ఆంధ్రదేశం న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉంది? బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి రాకముందు భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మనం గమనించినట్లయితే ప్రాచీన మధ్యయుగ కాలాల్లో, అంటే ప్రాచీన యుగంలో కానీ మధ్యయుగ కాలంలో కానీ భారతదేశంలో ఒక లోపభూయిష్టమైనటువంటి న్యాయ వ్యవస్థ అమల్లో ఉండేది. అంటే లోపభూయిష్టమైనటువంటి న్యాయ వ్యవస్థ అంటే న్యాయము మత గ్రంథాల ఆధారంగా న్యాయ వ్యవస్థ నడిచేది, మత గ్రంథాల ఆధారంగా తీర్పులు ఇవ్వబడేవి. దీనికి మతాధిపతులే న్యాయమూర్తులుగా వ్యవహరించేవాళ్ళు. చట్టం ముందు అందరూ సమానులే అనేటువంటి ఒక నియమాన్ని వీళ్ళు పాటించలేదండి. అంటే చట్టం ముందు అందరూ సమానమే అనేటువంటి న్యాయము ప్రాచీన మధ్యయుగ యుద్ధ కాలాల్లో లేదు. దివ్య పరీక్షల ద్వారా, అంటే నేర నిర్ధారణ ఎలా చేసేవాళ్ళు అంటే దివ్య పరీక్షల ద్వారా నేర నిర్ధారణ చేసేవాళ్ళు. ఉదాహరణకి మనం గతంలో చదువుకున్నాం జలదివ్య, విషదివ్య, తస్కమస్క దివ్య. అంటే ఒక నేరస్తుడు ఏదైనా తప్పు చేశాడు అని చెప్పి గనక తెలిస్తే నీళ్ళల్లో కాసేపు ముంచి ఉండటం, లేదా ఒక కాలుతున్నటువంటి ఒక నూనెలో ఇతను చేయి పెట్టిస్తారండి. ఆ చేయి కనుక కాలితే ఇతను తప్పు చేసినట్టు, చేయి కాలకపోతే ఇతను తప్పు చేయనట్టు. ఒక పాము ఉన్నటువంటి ఒక పుట్టలో నుంచి ఒక ఉంగరం వేసి అతను బయటికి తీయమంటారు. పాము కనుక కాటేసిందంటే అతను తప్పు చేసినట్టు, చేయకపోతే తప్పు చేయనట్టు. ఈ విధమైనటువంటి శిక్షలు ప్రాచీన మధ్యయుగ కాలాల్లో అమల్లో ఉండేవి. వీటిని దివ్య పరీక్షలు అని చెప్పి అంటారు. ఈ న్యాయం కూడా అందరికీ ఒకేలాగా ఉండదండి. బ్రాహ్మణులకు ఒక విధమైనటువంటి న్యాయం, క్షత్రియులకు ఒక విధమైనటువంటి న్యాయం, వైశ్యులకు ఒక విధమైనటువంటి న్యాయం, శూద్రులకు ఒక విధమైనటువంటి న్యాయం. ఈ న్యాయ వ్యవస్థలో కూడా అనేకమైనటువంటి వివక్షతలు, చట్టం ముందు అందరూ సమానులే అనేటువంటి పరిస్థితి లేదు. మతాధిపతులే తీర్పులు చెప్పేవాళ్ళు ధర్మశాస్త్రాల ఆధారంగా. హిందువులైతే మనుధర్మశాస్త్రం ఆధారంగా, ముస్లింలైతే షరియా ఆధారంగా తీర్పులు ఇవ్వబడేవి. ఎవరైనా కానీ తప్పు చేసినట్లయితే హిందువులైతేనేమో బ్రాహ్మణుడి దగ్గర తీసుకెళ్లే వాళ్ళండి, ముస్లిమ్స్ అయితే ఆ మత పెద్ద దగ్గరకు తీసుకెళ్ళి చట్టం అందులో ఆ ధర్మశాస్త్రాల్లో ఏదైతే ఉన్నదో ఆ రకమైనటువంటి శిక్షల్ని అమలు చేసేటువంటి అనాగరిక చర్యలు ప్రాచీన మధ్యయుగ కాలాల్లో భారతదేశంలో కొనసాగాయి. భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతే వీటిని చూసి ఈ దివ్య పరీక్షల స్థానంలో అధునాతనమైనటువంటి న్యాయ వ్యవస్థని మనకు అందించడం జరిగింది. మనం కనుక ఒకసారి చూసినట్లయితే లాస్ట్ క్లాస్లో ఆధునిక విద్య అని చెప్పి చదువుకున్నాము. భారతదేశంలో ఆధునిక విద్య 1813 చార్టర్ చట్టం ప్రకారం 1 లక్ష రూపాయలు కేటాయించారు. అంతవరకు ఈ బ్రిటిష్ వాళ్ళు విద్య పైన ఎటువంటి ఖర్చు చేయలేదు. 1791లో కలకత్తా మదర్సాని వారెన్ హేస్టింగ్స్ స్థాపించాడు. 1991లో మనకి బెనారస్ సంస్కృత కళాశాలను స్థాపించారు. అవి కూడా ఈ న్యాయ వ్యవస్థలో పనిచేయడానికి శిక్షణ ఇచ్చేటువంటి కాలేజీలు అని చెప్పి కూడా చదువుకున్నాం. అంటే ఏంటంటే విద్య కేవలము మత గ్రంథాలను అధ్యయనం చేసి శిక్షలను అమలు చేయడానికి మాత్రమే ఉపయోగపడేది. బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చిన తర్వాత ఈ దివ్య పరీక్షల స్థానంలో అధునాతనమైనటువంటి న్యాయ వ్యవస్థని మనకి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ న్యాయ వ్యవస్థని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ న్యాయ వ్యవస్థలో మనకి దాదాపుగా చాలా అనేక మంది గవర్నర్ జనరల్స్ మనకి న్యాయ వ్యవస్థకు సంబంధించి అనేక ముఖ్యమైనటువంటి సంస్కరణలు చేశారనమాట. అందులో ముందుగా వారెన్ హేస్టింగ్స్. వారెన్ హేస్టింగ్స్ బెంగాల్ మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్. ఇతను గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్, మొట్టమొదటి బెంగాల్ గవర్నరు రాబర్ట్ క్లైవ్ అండి.
Bengal governor general of Bengal వచ్చినప్పటికి వారెన్ హేస్టింగ్స్. వారెన్ హేస్టింగ్స్ మొట్టమొదటి బెంగాల్ గవర్నర్ జనరల్. ఈయన న్యాయ వ్యవస్థకు సంబంధించి ఈయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏంటంటే, ఈయన ముందుగా దివ్య పరీక్షలను రద్దు చేశాడు. దివ్య పరీక్షలను రద్దు చేసి వాటి స్థానంలో అధునాతనమైనటువంటి జ్యూరీ విధానాన్ని ప్రవేశపెట్టాడు. జ్యూరీ విధానం అంటే న్యాయ విధానాన్ని ప్రవేశపెట్టాడు. దాంతోపాటు సదర్ దివానీ అదాలత్, సదర్ దివానీ అదాలత్, సదర్ దివానీ అదాలత్ అంటే సివిల్ కోర్టులండి. సివిల్ వివాదాలను పరిష్కరించడానికి సదర్ దివానీ అదాలత్. అదేవిధంగా సదర్ ఫౌజుదారీ అదాలత్, సదర్ ఫౌజుదారీ అదాలత్ అధునాతనమైనటువంటి జ్యూరీ విధానాన్ని ప్రవేశపెట్టాడు. దాంతోపాటు సదర్ దివానీ అదాలత్ అనేటువంటి సివిల్ కోర్టులను, సదర్ ఫౌజుదారీ అదాలత్ అనేటువంటి క్రిమినల్ కోర్టులను ఈయన ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని ఎక్కడ ఏర్పాటు చేశారంటే కలకత్తాలో ఏర్పాటు చేశాడండి. కలకత్తాలో ఏర్పాటు చేశాడు సదర్ దివానీ అదాలత్తులు. అదేవిధంగా సదర్ ఫౌజ్దారీ అదాలతులు ఈయన ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు 1773, ఈయన కాలంలో 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం బెంగాల్ గవర్నర్ అనేటువంటి పదవి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ కింద మారింది. దాంతోపాటు 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం 1774లో సుప్రీంకోర్టు, కలకత్తాలో ఒక సుప్రీంకోర్టు ఏర్పాటు చేయబడింది. ఎలిజా ఇంపే మొట్టమొదటి దీని యొక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సర్ ఎలిజా ఇంపే 1774లో కలకత్తాలో ఒక సుప్రీంకోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వారెన్ హేస్టింగ్స్ సంబంధించి న్యాయ సంస్కరణలు, వారెన్ హేస్టింగ్స్ చేసినటువంటి న్యాయ సంస్కరణలు. ఈయన తర్వాత నెక్స్ట్ ఇంకొక వ్యక్తి ఎవరంటే కార్న్ వాలీస్ అండి. అంటే వాళ్ళు అనేకమైనటువంటివి చేశారు. మనం ప్రత్యేకించి న్యాయ వ్యవస్థకు సంబంధించి మాట్లాడుతున్నాం కాబట్టి న్యాయ వ్యవస్థకు సంబంధించి ఏ ఏ గవర్నర్ ఏ ఏ సంస్కరణలు ప్రవేశపెట్టాడు అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ చర్చిస్తాం. నెక్స్ట్ ఎవరంటే కార్న్ వాలీస్. కార్న్ వాలీస్ చేసినటువంటి ఈ న్యాయ వ్యవస్థకి ఏం చేసినటువంటి పని ఏంటంటే, ఈయన సంచార న్యాయస్థానాలను ఏర్పాటు చేశారండి. అంటే మొబైల్ కోర్ట్స్, సంచార న్యాయస్థానాలు. సంచార న్యాయస్థానాలు అంటే ఈ రోజు కూడా ప్రజల వద్దకే న్యాయం అన్నమాట. సంచార న్యాయస్థానాలు ఏదైనా ఒక గ్రామంలో ఒక సమస్య ఉంటే ఈ న్యాయమూర్తులు అక్కడికే వెళ్ళడం, అక్కడే తీర్పులు చెప్పడం, అక్కడే శిక్షలు విధించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ సంచార న్యాయస్థానాల ద్వారానే జరుగుతుంది. ఇటువంటి సంచార న్యాయస్థానాలను ఏర్పాటు చేసింది ఎవరు అని అంటే కార్న్వాలీస్. దాంతోపాటు కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టాడండి. Court of records, court of records అంటే ఏంటంటే ప్రతిదీ కూడా ప్రచురించడం. కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అంటే ఏంటంటే ప్రతిదీ కూడా తీర్పులను ముద్రించేటువంటి పద్ధతి అంటారు. ఈ తీర్పులను ముద్రించేటువంటి పద్ధతిని కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అంటారు. దీన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే కార్న్వాలీస్.
దాంతోపాటు న్యాయస్థానాల్లో చెల్లించేటువంటి సొమ్ము ఏదైతే ఉందో, సొమ్ము అంటే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని కార్న్వాలిస్ రద్దు చేశాడండి. కార్న్వాలిస్ రద్దు చేశాడు. ఇది కార్న్వాలిస్ చేసినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని సంస్కరణలు. ఇతని తర్వాత న్యాయ వ్యవస్థకి సంస్కరణ చేసినటువంటి ఇంకొక వ్యక్తి ఎవరంటే విలియం బెంటింక్. విలియం బెంటింక్ మొట్టమొదటి Governor General of India William Bentinck. ఈ విలియం బెంటింక్ చేసినటువంటి పని ఏంటంటే మొబైల్ కోర్టులను రద్దు చేశాడండి. మొబైల్ కోర్టులను అంటే సంచార న్యాయస్థానాలు, కార్న్వాలిస్ ఏదైతే ప్రవేశపెట్టాడో ఆ సంచార న్యాయస్థానాల్ని ఇతను రద్దు చేయడం జరిగింది. దీంతో పాటు దివానీ అదాలత్, నిజామత్ అదాలత్ అనేటువంటి కోర్టులని అలహాబాద్లో ఏర్పాటు చేశాడు. ఈయన అలహాబాద్లో ఏర్పాటు చేశాడు. ఇతని కాలంలో మనకి పర్షియన్ రాజభాషగా ఉండేదండి. పర్షియన్ బదులుగా ఇతను రీజనల్ లాంగ్వేజెస్ని అంటే స్థానిక భాషలతో పాటు ఇంగ్లీష్ భాషని రాజభాషగా చేయడం మొదలుపెట్టాడు. అంటే న్యాయ వ్యవస్థలో అంటే న్యాయస్థానాల్లో పర్షియన్ భాషకు బదులుగా ఇంగ్లీష్ భాషని ప్రవేశపెట్టాడు. 1833 చార్టర్ చట్టం ప్రకారము, చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి, 1833 చార్టర్ చట్టం ప్రకారము 1834లో మొట్టమొదటి లా కమిషన్ ఏర్పాటు చేయబడింది. చట్టమేమో 1833 అండి, లా కమిషన్ ఏర్పాటు చేయబడిందేమో 1834. దీనికి లార్డ్ మెకాలే దీనికి చైర్మన్గా నియమించారు. 1833 చార్టర్ చట్టం ప్రకారం 1834లో మనకి లా కమిషన్ ఏర్పాటు చేయబడింది. లార్డ్ మెకాలే మొట్టమొదటి చైర్మన్గా ఏర్పాటు చేశారు. ఈ లార్డ్ మెకాలే ఈయన తొలిసారిగా చట్టాల్ని క్రోడీకరించడం జరిగింది. చట్టాల్ని క్రోడీకరించి 1859లో సివిల్ ప్రొసీజర్ కోడ్, 1860లో ఇండియన్ పీనల్ కోడ్, 1861లో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ వీటిని ఏర్పాటు చేశాడు. అంటే ఈ మొట్టమొదటిసారిగా వీటిని ఇచ్చేసి ఈ లార్డ్ మెకాలే ఇచ్చినటువంటి ఆ లా కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా 1859లో criminal procedure code, sorry civil procedure code, 1860లో Indian penal code, 1861లో criminal procedure code రావడం జరిగింది. వీళ్ళ తర్వాత లార్డ్ కానింగ్, మొట్టమొదటి వైస్రాయి లార్డ్ కానింగ్.
లార్డ్ కానింగ్ మొట్టమొదటి వైస్రాయ్ అండి లార్డ్ కానింగ్. ఈ లార్డ్ కానింగ్లో జరిగినటువంటి న్యాయ వ్యవస్థలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి సంఘటనలు ఏంటంటే 1861లో హైకోర్టుల చట్టం చేయబడింది. 1861లో హైకోర్టుల చట్టం చేయబడింది. ఈ హైకోర్టుల చట్టం ప్రకారము 1862లో కలకత్తా, బొంబాయి, మద్రాసు హైకోర్టులను ఏర్పాటు చేశారు. కలకత్తా, బొంబాయి, మద్రాసు హైకోర్టులను అంటే 1800 లార్డ్ కానింగ్ కాలంలో 1861లో ఏర్పాటు చేసినటువంటి హైకోర్టుల చట్టం ప్రకారము 1862లో కలకత్తా, బొంబాయి, మద్రాసు హైకోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. చట్టం చేసింది 1861, హైకోర్టులు 1862లో ఏర్పాటు చేయబడ్డాయి. ఈయన తర్వాత మనకి ఇంకొక ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరు అనంటే లార్డ్ రిప్పన్. లార్డ్ రిప్పన్ అధునాతనమైనటువంటి న్యాయ వ్యవస్థను ప్రవేశపెట్టినటువంటి బ్రిటిష్ వారి యొక్క న్యాయ వ్యవస్థలో కూడా అనేక లోపాలు ఉన్నాయండి. అదేంటంటే తెల్లవారిని శిక్షించే అధికారము భారతీయులకు లేదు. తెల్లవారిని, శ్వేతజాతీయుల్ని శిక్షించేటువంటి అధికారము భారతీయులకు లేదు. అయితే భారతీయులు అప్పటికే ఎంతోమంది బారిస్టర్ చదువుకుని ఉన్నారు, ఇంగ్లాండ్ వెళ్ళి బారిస్టర్ చదువుకుని వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళకి అన్ని రకాలైనటువంటి అర్హతలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వివక్షత అండి, జాతి వివక్షత, అంటే రంగు, చర్మపు రంగు ఆధారంగా బ్రిటిష్ వారికి భారతీయుల్ని శిక్షించేటువంటి అధికారం లేదు అనేటువంటి ఒక నియమాన్ని బ్రిటిష్ వాళ్ళు పెట్టడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా లార్డ్ రిప్పన్ ఇల్బర్ట్ బిల్లును తీసుకొచ్చాడండి. ఇల్బర్ట్ బిల్ 1883-84 మధ్య కాలంలో ఇల్బర్ట్ బిల్లు తీసుకొచ్చాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇల్బర్ట్ బిల్ అంటే ఏంటంటే, ఇది ఇల్బర్ట్ బిల్ అనేది ఒక వివాదానికి గురైంది. బ్రిటిష్ వారికి శిక్షలు విధించేటువంటి అధికారము భారతీయులకు ఇవ్వబడింది ఈ ఇల్బర్ట్ బిల్లులో. అంటే జాతి వివక్షతను అంతం చేయడమే లక్ష్యంగా లార్డ్ రిప్పను ఈ బిల్లును ప్రవేశపెట్టాడు. మనకి దాదాపుగా ఒక 20 మంది గవర్నర్ జనరల్స్, ఒక 15 నుంచి 18 వరకు వైస్రాయ్లు ఉన్నప్పటికీ కూడా భారతీయుల వైపు మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే లార్డ్ రిప్పన్. ఇతను భారతీయుల మీద చాలా అభిమానాన్ని చూపించేవాడండి.
లార్డ్ రిప్పను భారతీయులకు చాలా అనుకూలంగా ఉండేవాడు. చాలా వారు కూడా మనతో పాటు సమానులైనటువంటి విధానంలో ఈ ఇల్బర్ట్ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ ఇల్బర్ట్ బిల్లు అమలు కాలేదండి. కారణం ఏంటంటే శ్వేత జాతీయులు ఎవరైతే ఈ తెల్లవాళ్ళు ఉన్నారో వీళ్ళు బ్రిటిష్ ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ బిల్లు అమలు కాకుండా బ్రిటిష్ వాళ్ళు తీవ్రమైనటువంటి ఒత్తిడిని తీసుకురావడం జరిగింది. ఫలితంగా ఇల్బర్ట్ బిల్లు అమలు కాలేదు. దానికి కలత చెందినటువంటి లార్డ్ రిప్పన్ తన పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ బిల్లు అమలు కాకపోయినా దీనివల్ల భారతీయులకి ఒక మేలు జరిగిందండి. ఏంటా మేలు అంటే, అప్పటి వరకు కూడా బ్రిటిష్ వారి మీద పోరాటం అంటే ఏంటంటే కత్తులు గన్నులు పట్టుకొని వాళ్ళ మీద సాయుధ పోరాటం అన్నమాట. మొట్టమొదటిసారిగా ప్రజా ఉద్యమం ద్వారా ప్రభుత్వాలని ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు అనేటువంటి విషయము మొట్టమొదటిసారిగా మనకి బ్రిటిష్ వాళ్ళు భారతీయులకు నేర్పించారండి. ఇల్బర్ట్ బిల్లు విధానంలో ఒక ప్రజాస్వామ్యంగా నిరసన తెలియజేశారు ఈ బ్రిటిష్ వాళ్ళు. ఆ ఇల్బర్ట్ బిల్లు అమలు కాకుండా బ్రిటిష్ ప్రభుత్వం మీద ప్రజాస్వామ్య పద్ధతిలో వీళ్ళు నిరసన తెలియజేసి తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ బిల్లుని అమలు కాకుండా చేయగలిగారు. ఆ పద్ధతి బ్రిటిష్ భారతీయులకి స్ఫూర్తి అయ్యి 1885 సంవత్సరంలో భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడింది. వారు కూడా ఇదే పద్ధతిని అంటే ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయడానికి ఈ ఇల్బర్ట్ బిల్లు వివాదం అనేది ఒక కారణం కింద మనము చెప్పుకోవచ్చు. అంటే బిల్లు అమలు కాకపోయినా వారిలో వారు ఏ విధంగా ప్రజాస్వామ్యయుతంగా అంటే కత్తులు గన్నులు ఇట్లాంటివి లేకోకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ఏ విధంగా నిరసన తెలియజేసి ప్రభుత్వాన్ని ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు అనేటువంటి విషయాన్ని బ్రిటిష్ వాళ్ళు మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది యాక్చువల్గా ఇదంతా కూడా మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా చదువుకున్నాము. ఇక ప్రత్యేకించి ఆంధ్ర విషయానికి వస్తే నేను చెప్పాను, ఆంధ్ర బ్యాక్గ్రౌండ్ అంటే ఇండియన్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ లేకుండా మనం ఆంధ్ర హిస్టరీని చర్చించలేము. ముందుగా 1861 కౌన్సిల్ చట్టాలు అంటారు వాటిని. కౌన్సిల్ చట్టం ప్రకారం 1862లో మద్రాసు రాష్ట్రంలో మనకి హైకోర్టు ఏర్పడింది. 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము 1774లో కలకత్తాలో సుప్రీంకోర్టు ఏర్పాటు చేయబడింది అని చెప్పి చదువుకున్నాము. అదేవిధంగా 1801లో మద్రాసు రాష్ట్రంలో ఒక సుప్రీంకోర్టు ఏర్పాటు చేయబడిందండి. సుప్రీంకోర్టు ఏర్పాటు చేయబడింది 1801లో. అయితే ఈ మద్రాసులో ఏర్పాటు చేయబడ్డటువంటి ఈ సుప్రీంకోర్టు పరిధి కేవలము బ్రిటిష్ సంతతికి చెందిన వారికి, అంటే బ్రిటిష్ సంతతికి చెందినటువంటి వారికి, అదేవిధంగా మద్రాసు పట్టణంలో నివసిస్తున్న వారికి, మద్రాసు పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రజలకి, అదేవిధంగా కంపెనీలో అంటే కంపెనీ సర్వీసులో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కంపెనీ అంటే ఈస్ట్ ఇండియా కంపెనీలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పనిచేస్తున్నటువంటి వారికి మాత్రమే ఈ సుప్రీంకోర్టు పనిచేసేది. 1801లో మద్రాసులో సుప్రీంకోర్టు ఏర్పాటు చేయబడింది. అది బ్రిటిష్ సంతతికి చెందినటువంటి వారికి లేదా మద్రాసు పట్టణంలో ఉన్న వాళ్ళకి లేదంటే కంపెనీలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పనిచేసే వారికి మాత్రమే ఇది ఉపయోగపడేది. ఇక మిగతా ప్రజలకి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, సదర్ దివానీ అదాలత్తులు, సదర్ ఫౌజ్దారీ అదాలత్తులు ఇవి ఏర్పాటు చేయబడ్డాయి. 1816లో మద్రాసు రెగ్యులేషన్స్ ప్రకారము ప్రతి గ్రామంలోనూ ప్రతి జిల్లాలోనూ మున్సిపల్ కోర్టులు, పంచాయతీ కోర్టులు ఏర్పడ్డాయండి. 1816 మద్రాసు రెగ్యులేషన్ ప్రకారము ప్రతి గ్రామంలోనూ మున్సిపల్ కోర్టులు, అదేవిధంగా పంచాయత్ కోర్టులు ఏర్పడ్డాయి. పంచాయత్ కోర్టులు ఏర్పడ్డాయి. ఇవన్నీ కూడా ప్రాథమికంగా ఉన్నటువంటి, అంటే ప్రాథమిక న్యాయ పరిధి కలిగినటువంటి కోర్టులు అండి. ఇవన్నీ కూడా ప్రాథమిక న్యాయ పరిధి కలిగినటువంటి కోర్టులు. జిల్లా కలెక్టర్ వ్యవస్థ ఆల్రెడీ అప్పటికే ప్రవేశపెట్టారని చెప్పుకున్నాం. ఈ జిల్లా కలెక్టర్ కూడా పూర్తి అధికారాలతో మధ్యవర్తిగా జోక్యం చేసుకునేటువంటి అధికారము ఇక్కడ కల్పించబడింది. మనకి ఇందాక ఇల్బర్ట్ బొల్లు వివాదంలో భారతీయులు బ్రిటిష్ వారిని విచారించేటువంటి అధికారం లేదని చెప్పి చెప్పుకున్నాం. మరి భారతీయుల్ని స్థానికుల్ని విచారించేటువంటి అధికారం మనకి 1827లో కల్పించబడిందండి. 1827వ సంవత్సరంలో భారతీయ సంతతి న్యాయమూర్తులు అధికార పరిధి స్థానికుల యొక్క సివిల్ క్రిమినల్ కేసులు పరిష్కరించడానికి విస్తరించింది. అంటే 1827లో భారత సంతతి ఎవరైతే బారిస్టర్ చదువుకొని వచ్చారో, భారతదేశానికి వచ్చినటువంటి న్యాయమూర్తులు భారతీయ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్థానికుల యొక్క సమస్యల కోసం సివిల్ క్రిమినల్ కేసులకి వాళ్ళ అధికార పరిధి విస్తరించబడింది. ఇక 1843లో జరిగిన, అంటే ఇదంతా కూడా మద్రాసు రాష్ట్రంలో జరిగినటువంటి ప్రత్యేకమైన సంఘటనలండి. 1843లో రాష్ట్ర స్థాయి కోర్టుల్ని, ఆ రాష్ట్ర అపీల్ కోర్టుల్ని రద్దయిపోయాయి. గవర్నమెంటు రాష్ట్ర స్థాయి కోర్టులని, రాష్ట్ర అపీల్ కోర్టులను రద్దు చేసి ప్రతి జిల్లాలోనూ ఒక జిల్లా కోర్టు జడ్జి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది 1843 తర్వాత.
1843లో రాష్ట్ర స్థాయి కోర్టులు, రాష్ట్ర అపీల్ కోర్టులు రద్దయ్యి ప్రతి జిల్లాలోనూ ఒక జిల్లా కోర్టుకి ఒక జిల్లా జడ్జి అధ్యక్షతన కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 1843 తర్వాత మనకి సబ్ కోర్టులు, అదేవిధంగా ప్రధాన సదర్ అమీన్లు అంటే ఏంటంటే న్యాయమూర్తుల్ని అమీన్ అన్నారండి అప్పట్లో అమీన్లు. ఈ అమీన్లకి 10,000కి సంబంధించి ఉన్నటువంటి సివిల్ కేసులను పరిష్కరించేటువంటి అధికారాలని కలిగి ఉండేవాళ్ళు. 1857-58 నాటికి, 1857-58 నాటికి ఇవన్నీ కూడా హైకోర్టు రావడానికన్నా ముందున్నటువంటి సంఘటనలండి. 1857-58 నాటికి గ్రామ సివిల్ కేసులను పరిష్కరించేటువంటి గ్రామ మున్సిఫ్ కోర్టుల నుంచి సదర్ దివానీ అదాలత్, సదర్ దివానీ అదాలత్ 8 రకాల కోర్టులు ఉండేయండి. మధ్యలో 8 రకాల సివిల్ కోర్టులు ఉండేవి. ఇవన్నీ కూడా సివిల్ సమస్యల్ని పరిష్కరించేటువంటి గ్రామ మున్సిపల్ కోర్టుల దగ్గర నుంచి సదర్ దివానీ అదాలత్ల వరకు దాదాపుగా 8 రకాలైనటువంటి కోర్టులు ఉండేవి. ఇక క్రిమినల్ కోర్టులకు సంబంధించి జిల్లా మున్సిపల్ కోర్టుల నుంచి, జిల్లా మున్సిపల్ కోర్టుల దగ్గర నుంచి సదర్ ఫౌజుదారీ అదాలత్, సదర్ ఫౌజుదారీ అదాలత్ వరకు దాదాపుగా 6 రకాలైనటువంటి క్రిమినల్ కోర్టులు ఉండేవి. గ్రామ స్థాయి నుంచి సదర్ దివానీ అదాలత్, సదర్ ఫౌజ్దారీ అదాలత్ వరకు 8 రకాలైనటువంటి సివిల్ కోర్టులు, 6 రకాలైనటువంటి క్రిమినల్ కోర్టులు ఉండేవి. 1861 హైకోర్టుల చట్టం ప్రకారం 1862లో మద్రాసు రాష్ట్రంలో హైకోర్టు ఏర్పాటు చేయబడింది. ఇది కంపెనీ పాలనలో ఆంధ్రదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ. మెయిన్గా ఇండియన్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్తోనే మనం ఎక్కువగా కూడా చెప్పడం జరిగింది. అయితే మద్రాసు రాష్ట్రంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్, 1801లో సుప్రీంకోర్టు ఏర్పాటు చేయబడింది. దాని యొక్క పరిధి కేవలం బ్రిటిష్ వారికి మాత్రమే వర్తించబడి ఉంది. అదేవిధంగా 1816 రెగ్యులేషన్స్ ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీ స్థాయిలో మున్సిపల్ కోర్టులను, పంచాయతీ కోర్టులను ఏర్పాటు చేశారు. అదేవిధంగా గ్రామ మున్సిపల్ 1843 తర్వాత మనకి గ్రామ మున్సిపల్ కోర్టులు, సదర్ దివానీ అదాలతుల వరకు 8 రకాల కోర్టులు, తర్వాత అదే క్రిమినల్ కోర్టులు వచ్చినప్పుడు 6 రకాలైనటువంటి కోర్టులు ఉన్నాయని చెప్పి మనము చదువుకున్నాము. ఇది ఫ్రెండ్స్ ఆ కంపెనీ పాలనలో ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ. నెక్స్ట్ క్లాస్లో ఇంకో టాపిక్తో మనము కంటిన్యూ చేద్దాం. Thank you.